మరి ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక దీక్ష నిర్వహించడం అనేది చాలా మంచి గొప్ప విషయం. ముఖ్యంగా ఇంతవరకు చాలామంది వక్తలు చాలా విషయాలు మాట్లాడిపోయి ఉంటారు, ఎవరిది వారు వాళ్ళ గొప్పల గురించి చెప్తూ ఉంటారు. అయితే నేను మీకు కోరేది ఏంటంటే, ఈ దేశంలో 140 కోట్ల జనాభా ఉంటే అందులో 80 కోట్ల మంది బీసీ ప్రజలు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంకి వస్తే 4 కోట్ల జనాభా అనుకుంటే 2.5 కోట్ల మంది బీసీల జనాభా ఉన్నారు. మరి ఈ దేశంలో 2.5 కోట్ల ప్రజలు మన రాష్ట్రంలో ఉంటే మరి వీళ్ళ సమస్యల కంటే గొప్ప సమస్యలు ఇంకేముంటాయి రాజకీయ పార్టీలకని నేను ప్రశ్నిస్తున్నా. మొన్న ఇప్పటిదాకా మనం విన్నాం కాంగ్రెస్ మన మంత్రి గారు చెప్పినటువంటి సందేశం. నేను పోయేటప్పుడు వారికి రెండు విషయాలు చెప్పిన, సార్ మీరు నిజమే కాంగ్రెస్ పార్టీ చాలా కష్టపడ్డది, పనిచేసింది, 42% గురించి కృషి చేస్తుంది, కానీ మాకు ఈ రెండు పనులు కూడా మీరు చేయండి, చేస్తే మీరు చిత్తశుద్ధి మీకు ఎంత ఉందో మాకు నిరూపించబడుతుందని చెప్పిన. ఒకటి ఏంటి, మొన్న జరిగినటువంటి వర్షాకాల సమావేశాల్లో రాహుల్ గాంధీ గారు పార్లమెంటును దాదాపు 30 రోజులు స్తంభింపజేసిండు కేవలం బీహార్ ఎన్నికల మీద. మరి మా తెలంగాణ బీసీ బిల్లులు బిల్ నంబర్ 34 కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయని మరి ఎందుకు పార్లమెంట్లో ఒక్క రోజైనా నోరు ఎందుకు మెదపలేడని మేము ప్రశ్నిస్తున్నాం. కనీసం ఇప్పుడు వచ్చే శీతాకాల సమావేశాలు డిసెంబర్లో ఉన్నాయి, ఆ డిసెంబర్లో మమ్మల్ని స్తంభింపజేయండి, ఎందుకంటే బీహార్ ఎన్నికలు ఎట్లాగ అయిపోయినాయి, మిమ్మల్ని ఏమైనా నాపుతున్నారా? అది మీ చేతిలో ఉన్నది ఒకటి, ఎందుకు చేస్తలే? కాబట్టి దయచేసి మీరు రాహుల్ గాంధీ గారికి చెప్పండి, అది స్తంభింపజేయండి అని చెప్పాం. రెండోది, మేము జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినాం. మా మిత్రుడు వేణు ఏమడిగిండు, అక్కడ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయమన్నాడు. అఖిలపక్ష సమావేశం జంతర్ మంతర్ దగ్గర కాదు. మీరు ఇవాళ ఏం చేసిండ్రు, కాళేశ్వరం మీద ఒక్క రిపోర్ట్ రాగానే అన్ని పొలిటికల్ పార్టీని పిలిచిండ్రు, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిండ్రు. మరి మా ఇష్యూలు మీరు ఎందుకు ఏర్పాటు చేయరు? ఇక్కడ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే కేంద్రంలో అక్కడ బీఎస్పీ ఉంది, ఇక్కడ లేదు. అక్కడ సిపిఎం ఉంది పార్లమెంట్లో, ఇక్కడ లేదు. వాళ్ళని కూడా మనము సపోర్ట్ తీసుకున్న వాళ్ళం అవుతాం కదా. మూడోది ఏంటంటే, ఇప్పుడు బీజేపీ ఉంది, వాళ్ళు ఎంతసేపు ఏమంటున్నారు, ఇందులో 10% ముస్లింలకు ఇస్తున్నారు, 10% కలిపిన్లు అని చెప్తున్నారు. అది తప్పు అని చెప్పేసి మీరు పత్రికా సమావేశం పెట్టి ఎందుకు ప్రచారం చేయరు? మీరు నిజంగా ఉందా అందులో? లేదు కదా. మరి మీరు పెట్టిన బిల్లులో దాన్ని ఎందుకు మీరు కౌంటర్ చేస్తలే? అంటే మీకు వాళ్ళకి ఏమైనా ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉందా? నాలుగోది, మేము ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అడిగినా ఆయన ఇస్తలేడు అన్నారు. ఓకే, నేనేమంటున్నా, మీకు రాహుల్ గాంధీ మీద కేసు పెడితే ఢిల్లీలో ఇలా తెలంగాణ బంద్ ఇచ్చిండ్రు, మరి మాకు అపాయింట్మెంట్ ఇస్తలేరని తెలంగాణ బంద్ పెట్టరాదు బీజేపీకి వ్యతిరేకంగా? అందరం మేము కూడా అందులో పాల్గొంటాం.
ఆ విషయం ఎందుకు చేయరు మీరు? అంటే మమ్మల్ని మాత్రం మభ్యపెట్టడానికి కావలసినన్ని మీరు మసాలాలు నూరుతారు. ఇవాళ ఎట్లుందంటే ఈ దేశంలో మొన్నటిదాకానేమో ఒకతను వచ్చి జీవో ద్వారా వస్తున్నారు, ఇప్పుడు వచ్చి మళ్ళీ రాజ్యాంగ సవరణ ద్వారా కావాలంటారు. అరే బాబు, మన నోటి దగ్గరకు వచ్చిన కూడుండగా మళ్ళీ రాజ్యాంగ సవరణ మనం ఎందుకు? ఇవాళ మన దగ్గర రెడీగా ఉంది, రెడీమేడ్. 9వ షెడ్యూల్లో పెడితే రక్షణ దొరుకుద్దా లేదనే విషయం గురించి మన జస్టిస్ గారు మాట్లాడతారు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా జస్టిస్లు అయిపోయి సోషల్ మీడియాలో 9వ షెడ్యూల్లో పెట్టినా ఉండదు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు జస్టిస్ కంటే ఎక్కువ వాళ్ళకి అవగాహన ఉంటుందా? ఇతనే కాకుండా మనకు ఆ విల్సన్ గారు అని రాజ్యసభ సభ్యులు తమిళనాడులో ఉన్నారు. ఆయన రాజ్యాంగ నిపుణుడు. గవర్నర్ గారు 3 నెలల్లో ఫైల్ క్లియర్ చేయాలని చెప్పి జడ్జ్మెంట్ ఇప్పించినటువంటి ఆర్గ్యుమెంట్ చేసిన లాయర్ ఆయన. ఆయన నేతృత్వంలోనే ఆ సుప్రీంకోర్టు ఆ జడ్జ్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. అట్లాంటి వ్యక్తిని ఇక్కడ పిలిపించి మేము మాట్లాడిస్తే అతను కూడా చెప్పిండు 9వ షెడ్యూల్ తప్ప వేరే మార్గం లేదని. దాన్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ వేరే మాట్లాడుతుంది. సో మీకు నిజంగా 9వ షెడ్యూల్లో పెట్టాలని ఉంటే మీరు పోరాటం చేయండి, అంతేగాని ఏదో జీవోలు ఇచ్చి ఆ జీవోలు కోట్ల కొట్టుడు పోయినాయి, అయ్యో మేము అన్ని చేసినాం కోట్లు ఇవ్వలే కాబట్టి 23%తో ఎన్నికలు జరుపుతాం అనేటువంటి మిషతో మళ్ళీ మీరు మా దగ్గరికి రావద్దని చెప్పి మేము కోరుతున్నాం. రేపు జరగబోయేది కూడా అదే. హైకోర్టులో ఏం జరుగుతుందో తెలుసు, హైకోర్టు ఏం డెడ్ లైన్ పెడుతుందో తెలుసు, ఎన్నికలు వీళ్ళు ఏ విధంగా నిర్వహిస్తారో కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు తెలిసి ఉండి కూడా మనం ఉన్నాం లేదు చేయని వాళ్ళు చేయని అని చెప్తున్నాం. కానీ మేము కోరేది ఒకటే, 9వ షెడ్యూల్లో పెట్టించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని మేము కోరుతున్నాం. అంతే తప్ప ఎవరో తీసుకోరు, ఇక్కడ కూర్చున్న సంఘాలు తీసుకో. మీరు ప్రామిస్ చేసి వచ్చిండ్రు, ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. బీజేపీని కౌంటర్గా మీరు ఎదుర్కోవాలి. మీరు ఆ బీజేపీకి ఆ కౌంటర్లే ఇస్తలేరు. వాళ్ళు ముస్లిం గురించి మాట్లాడితే మాట్లాడరు, బీజేపీకి మరి అపాయింట్మెంట్ ఇస్తలేరు అంటే మీరు ఇక్కడ రాష్ట్ర బంద్ కాలు ఇవ్వరు. కేంద్ర ప్రభుత్వ సంస్థల ముందు మీరు ధర్నాలు చేద్దామని చెప్పండి. ఏం చేశారు అక్కడ తమిళనాడులో? ఇట్లాగే రిజర్వేషన్స్ రద్దు చేస్తే 1950లో చంపై దొరరాజన్ కేసులో పెరియార్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలను బంద్ చేశారు. ఆ దెబ్బ కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మొదటి రాజ్యాంగ సవరణ చేసి విద్యలో రిజర్వేషన్లు కల్పించింది. మరి మీరు అట్లాంటి ఇష్యూలే చెప్పరే. మీరు ఎంతసేపు మమ్మల్ని మభ్యపెట్టడానికి ఏదో మాట్లాడుతున్నారు. దయచేసి అది పక్కన పెట్టి ఈ విషయం పైన మీరు చర్చించండి అని చెప్తున్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వానికి కామారెడ్డి డిక్లరేషన్లో అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. వీళ్ళు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వచ్చినాక 20,000 కోట్లు ప్రతి సంవత్సరం కేటాయిస్తాం, 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఖర్చు పెడతామన్నారు. మొదటి సంవత్సరంలో 9,200 కోట్లు కేటాయించారు. ఖర్చు పెట్టింది ఎంత? 2,068 కోట్లు. మీకంటే ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్లో బాగా చేశారు, కాస్త కూస్త 500-1000 కోట్లు ఎక్కువ పెట్టారు. అది కూడా లేకుండా పోయింది. కాబట్టి మిమ్మల్ని దయచేసి మీరు ఇచ్చిన ప్రామిస్ని నిలబెట్టుకోండి. ఇక మీరు పైసా ఖర్చు లేనటువంటి నామినేటెడ్ పోస్టులు తీసుకుంటే మీరు 42% ఇస్తామని చెప్పి మాకు 15% కూడా ఇవ్వాలి.
ఉన్న పోస్టులన్నీ కూడా ఒకటే కులంతో నింపేస్తుండ్రు. మరి ఇది ఎక్కడి సామాజిక న్యాయం? దానికి ఏమైనా డబ్బులు అవసరం ఉన్నాయా? మరి ఎందుకు ఇస్తలే? దానికి కోట్లు అడ్డుపడాయా? ఇక అట్లా మాట్లాడాలంటే చాలా వస్తాయి, ఇక్కడ టైం లేదు కాబట్టి నేను కట్ షార్ట్ చేస్తున్నా. సో అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాం. మేము కోరేది ఒకటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మొదలు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయండి. మీరు ఆర్థికపరమైనటువంటి బిల్లులు మాకు పాస్ చేయండి. మీరు ప్రాతినిధ్య మీరు ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారో అన్ని నామినేటెడ్ పోస్టులలో కూడా 42% బీసీలకు ఇవ్వండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కూడా ఇవ్వండి. ఒక బీసీలకు కాదు, నామినేటెడ్ పోస్టులలో ఎస్సీ ఎస్టీలకు కూడా లేదు. సో మా మొత్తం 90% మంది మేము ఇక్కడ ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ కలిపితే 90% జనాభా. మరి 90% నామినేటెడ్ పోస్టులు మాకు ఉండాలి. మీరు వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారు? ఇవన్నీ మేము అడుగుతలేం కాబట్టి మీరు ఏదో ఒకటి రిజర్వేషన్ అంశం మీద మిగతా అన్ని కూడా మీరు మభ్యపెట్టాలని చూస్తున్నారు. వీటి మీదనే మేము పోరాటం చేయడానికి మేము బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కానీ, అదేవిధంగా మన జస్టిస్ ఈశ్వరయ్య గారి సంస్థ కానీ, మన విశారదన్ గారి సంస్థ కానీ, అదేవిధంగా మా బాలరాజ్ గౌడ్ గారి సంస్థ, మేము అందరం కలిసి 42% బీసీ రిజర్వేషన్ పోరాట సమితిని పెట్టి మేము ఉద్యమాలు అంటే గ్రామాలకు వెళ్తున్నాం. ఇంతకుముందు విజయ్ కుమార్ కూడా మాట్లాడుతూ మీరు జిల్లాలకు పోతలేరు, ఇక్కడే కన్ఫైన్ అనేటువంటి భావన కొంత తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు మేము కూడా 10th November రోజు కామారెడ్డి మీటింగ్ పెట్టినాం. డిస్టిక్లకు కూడా మేము వెళ్తున్నాం, ప్రజలను కూడా చైతన్యం చేస్తున్నాం. రేపు గ్రామ స్థాయిలో ప్రజలు చైతన్యవంతమైన రోజే మనం ఈ రిజర్వేషన్లు సాధించుకుంటాం, లేకుంటే కాదు అని మళ్ళీ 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 చెప్తున్నాం మేము. ఎందుకంటే ఈ నాయకులను నమ్ముకుంటే మనం నట్టేట మునుగుతాం, అది 100% ఖాయం. ప్రజలు ఉద్యమించిన రోజే ఏదైనా సాధ్యం. ఎట్లయితే తెలంగాణ కొరకు మనం ఉద్యమించుకున్నాం, ఆ రోజు కూడా మిత్రులు విశారదన్ గారు చెప్పారు, తెలంగాణ వస్తే అది సామాజిక తెలంగాణ కాదు, ఆధిపత్య కులాల చేతిలోకి పోద్దని ఆయన గొంతు పోయేలాగా అరిచిన ఎవడింలే. ఆ రోజు ఆయన ఒక మూర్ఖులాగా అనుకుని ఉంటారు బహుశా, ఈయన ఒక పిచ్చోడు, ఈయన ఈ మాట మాట్లాడుతుండేది తెలంగాణ రాగానే. ఇవాళ మనం అనుభవిస్తున్నాం కదా. మరి అట్లాంటి ఒక మేధావి కానీ, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సామాజిక న్యాయం కొరకు కట్టుబడి ఉండి నేషనల్ లెవెల్లో ఒక NCBC, national commission for backward class chairman, అదొక క్యాబినెట్ మంత్రి హోదా, ఆ హోదాలో ఉండి కూడా ఆయన బీసీల కొరకు ఎండలో వచ్చి కూర్చున్నాడు. మరి వీళ్ళు మాట్లాడే దాంట్లో నిజాయితీ ఉంటుందా, లేదా వేరే వాళ్ళు మాట్లాడే దాంట్లో నిజాయితీ ఉంటుందా? మీరు ఆ విషయాలను తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. ఇవాళ వచ్చిన తెలంగాణ అనేది భౌగోళిక తెలంగాణ, సామాజిక తెలంగాణ కాదు. ఇవాళ బీసీ ప్రజలు పోరాడేది ఒక 42% రిజర్వేషన్ ఒకటే కాదు, వాళ్ళు సామాజిక తెలంగాణ సాధ్యమయ్యడం కొరకు రాజ్యాధికారం బీసీల చేతిలోకి వచ్చేంత వరకు కూడా వాళ్ళు పోరాటం చేస్తారు. మరి ఆ దిశలో మనందరం ప్రయాణం చేద్దాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్కు ప్రత్యేకంగా అభినందన.